ఇలాంటి హెడ్లైన్స్. అంత కేసీఆర్తో కొట్లాడేటప్పుడు రేవంత్ రెడ్డి లేడు అంటే ఇది ఎంత భయానకమైనటువంటి మాటలు మాట్లాడుతూ నాకేం అర్థం కాలే. ఎక్కడ పోయిండు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. ఎక్కడ పోయిండు? నువ్వు కేసీఆర్తో ఎట్లా ఏడ కొట్లాడినావు? ఏమని కొట్లాడినావు? ఎందుకోసం కొట్లాడినావు? అంటే ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి తప్పులు చేసిండు కాబట్టి, భూములు అమ్మిండు కాబట్టి, అప్పులు తెచ్చిండు కాబట్టి, గురుకులాలు కట్టలేదు కాబట్టి, రింగ్ రోడ్ అమ్ముకున్నాడు కాబట్టి, ఇలా కాళేశ్వరము సక్సెస్ కాలే కాబట్టి, ఉద్యోగాలు ఇయ్యలే కాబట్టి ప్రశ్నించే కేసీఆర్ తప్పులు చేయకుండా నువ్వేం ప్రశ్నిస్తావు? కేసీఆర్ తప్పులు చేసిండు కాబట్టి నువ్వు ప్రశ్నించగలిగినావు. ఒకవేళ కేసీఆర్ తప్పులు చేయకపోతే నీ ప్రశ్న ఏంది? నువ్వు ప్రశ్నించేవాడివా? అది నాకు చెప్పాలి. కేసీఆర్ తప్పులు చేయకపోతే నువ్వు ప్రశ్నించేవాడివా? చేయనీకేముంది? నేనేమంటున్నానంటే ఇప్పుడు నువ్వు బయటకు పోతావు అనుకో, నువ్వు పోనీకి రెడీగా ఉన్నావు అంటారు, అది అంటారు, అక్కడ కోమటిరెడ్డి బ్రదర్స్ను అంటావు. ముఖ్యమంత్రిని పట్టుకొని ఇట్లంటే పార్టీకి ఏమైనా విలువ ఉంటుందా? నువ్వు పార్టీలో ఉన్నట్టా లేనట్టా? ఇదేం పద్ధతి? బీజేపీలోకి పోయి అట్లే చేస్తుంది. ఇంకేందో ఆ సింహం గుర్తున్నది ఏదో పార్టీ, సింహం గుర్తున్న పార్టీతో పోటీ చేస్తా అంటే కొన్ని రోజులు. ఒక్కట నీ టీవీలో వచ్చిన పంచాది, నీ వార్తలు చూస్తే మొత్తం నీ పంచాదే, నీ లొల్లి, నీ జైలు. మేమందరము తీన్మార్ మల్లన్న జైలుకి వచ్చినప్పుడు మొత్తం వేసిన వార్తలు, మేము కూడా పోరాటం చేసినాం. నువ్వు మనుషులకు ఎంత విలువిస్తావు, ఎలాంటి వాళ్ళని ఎట్లా గౌరవిస్తావు అనేది అందరికి తెలిసిన సంగతే. ఇలా ఏమనుకుంటున్నాడు తీన్మార్ మల్లన్న అంటే బీసీ వాదంతో నేను ముందరకు పోతాను. బీసీ జనగణన జరిగిన తర్వాత ముఖ్యంగా బీసీలు ఇలా 100 కులాలు ఉన్నటువంటి బీసీలలో మున్నూరు కాపు తీన్మార్ మల్లన్న కులమైనటువంటి మున్నూరు కాపు బీసీలో ఉన్నటువంటి అన్ని వాళ్ళు ఓటు పడేస్తారు. ఎమ్మెల్యే రాలే, మినిస్టర్ రాలే, బీసీల అధిక శాతము బీసీల యొక్క అవకాశాలను పొందుతున్నది మున్నూరు కాపు. అలాంటి మున్నూరు కాపు తీన్మార్ మల్లన్నకి బీసీలు నెత్తి కట్టబెట్టి కూర్చుంటారు. మరి ఇప్పుడు దాని తర్వాత గౌడ యాదవ ఎవరెవరు? మున్నూరు కాపు, గౌడ, యాదవ, దాని తర్వాత ముదిరాజు, పద్మశాలి లాంటి చిన్న చిన్నవి ఇవి ఉన్నాయి కదా. ఈ మెయిన్ ఉన్నది మూడే కదా. మెయిన్ పదవులు అనుభవిస్తున్నది ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అన్ని పార్టీలో ఉన్నది ఎవరు? నెంబర్ 1 మున్నూరు కాపు. మున్నూరు కాపు మీరు ఉన్న కాడికి అన్ని మీరే అనుభవించుకుంటా బీసీల నినాదంతో పైకి వస్తావు అనుకుంటున్నావు. అది వస్తే మంచిదే, నువ్వు వస్తావా రావా, తర్వాత ఏమవుతుంది, అసలు నీకు ఏమైనా సహకరిస్తాడా సహకరించడా, నువ్వు పెద్ద టాప్కి వచ్చినప్పుడు అది వేరే విషయం. కానీ ఒక రాష్ట్రంలో ఈ దేశంలో ఏ పార్టీలోనైనా ఆ పార్టీలో ఉంటూ ఆ పార్టీ పాలసీ మీద, ఆ పార్టీ ముఖ్యమంత్రిని మీద అవమానపరిచే మాటలు మాట్లాడే నాయకుడు ఎవడన్నా ఉన్నాడా? నువ్వు తప్ప.